2025 వరకు కూడా దాదాపుగా చూడండి ఈ గ్రాఫ్ ఇక్కడే ఉంటుంది. 2010 2027కి మొత్తం డౌన్ఫాల్ అయింది. అంటే ఇంకా 2 సంవత్సరాల తర్వాత డౌన్ఫాల్ ఉంది, ఇప్పుడు లేదు. అంటే కొంచెం కొంచెం డౌన్ఫాల్ అవుతుంది. సో ఈ విధంగా మళ్ళీ 2027 నుంచి 2059 వరకు డౌన్ఫాల్, ఆ తర్వాత మళ్ళీ మీదకి వెళ్తుంది. సో మెయిన్గా ఇక్కడ 100 సంవత్సరాల లైఫ్ టైం గ్రాఫ్లో మనం చూసుకుంటూ వెళ్తే ఇదిగోండి ఆయనే చెప్తుంటాడు, నేను చాలా కష్టాలు పడ్డా, అప్పుల పాలైపోయాము, 15 లక్షలు 20 లక్షలు, 2 సార్లు గవర్నమెంట్ జాబులు చేశాను, ఇవన్నీ చెప్పాడు. ఇక్కడంతా డౌన్ఫాల్ మనకు 1994 వరకు, అంటే 24 సంవత్సరాలప్పుడు అంతా డౌన్ఫాల్. ఇదిగో చూడండి ఆయన ఎదిగిన గ్రాఫ్ ఎలా ఉందో చూద్దాం. సో మనకి ఎదిగిన గ్రాఫ్ చూద్దాం. ఎప్పటి నుంచి ఎదుగుతుంది అంటే 99 అంటే 30 సంవత్సరాల నుంచి గ్రాఫ్ ఎదుగుతుంది. ఇదిగోండి 32 సంవత్సరాలకి ఎడ్జ్ పాయింట్ దాటి